ఖమ్మం నగరవాసి ఉద్యమకారుడు సామాజిక సేవకుడు బత్తుల సోమయ్యకు డాక్టరేట్. తెలంగాణ ఉద్యమకారుడు సామాజిక సేవకుడు బత్తుల సోమయ్యకు the New Life Theological University of Hyderabad, California వారు బత్తుల సోమయ్యకు డాక్టరేట్ ని హైదరాబాద్లోని రవీంద్రభారతిలో బుధవారం ప్రదానం చేశారు. దీంతో ఆయనకు గురువారం పలువురు అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఖమ్మంలో ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించడంలో, నిరుపేద ఆడపిల్లలకు వివాహాలు, పేద విద్యార్థులకు ఇద్దరు అనాథలకు చదువు చెప్పించడంలోనూ ఇంకా అనేక మందికి సహాయపడ్డట్లు. కేసీఆర్ తలపెట్టిన తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొని ఉద్యమంలో లాఠీ దెబ్బలు తిని కేసీఆర్తో పాటు అరేసై జైలు జీవితాన్ని గడిపిన ఘనత బత్తుల సోమయ్యది అనిపించారు. నల్లమల్ల అడవుల్లో అమరాబాద్ ప్రాంతంలో యూరేనియం తవ్వకాలు ప్రారంభించగా ప్రొఫెసర్ కోదండం రామ్తో కలిసి పర్యావరణ పరిరక్షణకు జీవజాలాన్ని కాపాడుటకు ఆ ప్రాంతంలో నివసించే గిరిజనులను కలుపుకుని ప్రత్యక్షంగా పాల్గొని పోరాటాలు చేసి యురేనియం తవ్వకాలను అడ్డుకోవడం జరిగిందని, ముఖ్యంగా బోధకాలు వ్యాధిగ్రస్తుల జీవితం వారి ఆవేదనను చూసి వీరి గురించి ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు మంది బోధకాలు వ్యాధిగ్రస్తులకు పెన్షన్ మరియు ఉచిత వైద్యం అందజేయటంలో బత్తుల సోమన్న ముఖ్యపాత్ర పోషించినట్లు వారు తెలిపారు.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో పెండింగ్ సమస్యలు ఉండే. అందులో ప్రముఖంగా బోధకాలు వ్యాధిగ్రస్తులు, అందరిలో సుమారు ఆరు వేల మంది ఉండేవాళ్ళు. ఒకటి క్యూలెక్స్ దోమ అనేక ప్రముఖ ప్రత్యేక సమస్యగా దాంట్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అందులో ఉద్యమం చేస్తున్న సమయంలో కాలేరు నియోజకవర్గానికి కేసీఆర్ గారు ఇన్ఛార్జిగా ఉండేవారు. అక్కడ దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో పెండింగ్ సమస్యలు ఉండే. దాంట్లో ప్రముఖంగా బోధకాలు వ్యాధిగ్రస్తులు నూట పది గ్రామ పంచాయతీలు, నలభై ఐదు తండాలు ఉండేది. ఆ తండాల్లో దాదాపుగా ఒక కాన్స్టిట్యున్సీలోనే క్యూలెక్స్ దోమ వల్ల దాదాపు మూడు వేల మంది బోధకాలు వ్యాధిగ్రస్తులు డెబ్బై ఐదేళ్ళ నుంచి గోసపడుతుండేవాళ్ళు.
వారిని పాలకులు తెలుగుదేశం గవర్నమెంట్ ఇరవై సంవత్సరాలు పరిపాలించిన, కాంగ్రెస్ గవర్నమెంట్ యాభై సంవత్సరాలు పరిపాలించిన వారి సమస్యకి, వారి బాధకి ఏనాడు పరిష్కారం చూపించినటువంటి పరిస్థితి లేదు. అలాంటి పెండింగ్ సమస్యని తెలంగాణ వాదంతో పాటు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ బోధకాలు వ్యాధిగ్రస్తుల యొక్క నివారణ కోసం నేను బాగా కృషి చేశాను. వా గ్రామ గ్రామాన తిరిగాను. దాదాపు వేలాది మంది, వందలాది మందిని ప్రత్యక్షంగా కలిసి వారి యొక్క బా డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని ఆనాడు ఉన్నటువంటి కేసీఆర్ గారి దృష్టికి, ఈటల రాజేందర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. అది క్రమేపీ రాష్ట్రం ఏర్పడ్డది, ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీరి సమస్య కోసం ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ గారి ద్వారా, ఈటల రాజేందర్ గారి ద్వారా కేసీఆర్ గారిని పట్టుకొని వారికి పెన్షన్ ఇప్పించడం జరిగింది. దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఐదు వేల ఆరు వందల డెబ్భై రెండు మందికి ఇవాళ ఆసరా పథకం కింద పెన్షన్ వస్తుందంటే కేవలం అది నా కృషి, మాజీ సీఎం కేసీఆర్ గారి కృషి, ఈటల రాజేందర్ గారి కృషి, స్మితా సబర్వాల్ గారి కృషి. ఇది ముఖ్యంగా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. దీంతో పాటు ఇంకా అమరాబాద్ నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి అమరాబాద్.